ప్రపంచంలోని అనేక దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరస్పర టారిఫ్స్ని విధించారు. పెంచిన సుంకాలు తక్షణమే అమల్లోకి వస్తాయని ఆయన తెలిపారు. అత్యధికంగా కాంబోడియా దిగుమతులపై నలభై తొమ్మిది శాతం సుంకం విధించారు. ఆ తర్వాత వియత్నాం నలభై ఆరు, చైనా ముప్పై నాలుగు, తైవాన్ ముప్పై రెండు, ఇండోనేషియా ముప్పై రెండు, స్విట్జర్లాండ్ ముప్పై ఒకటి, భారత్ ఇరవై ఆరు, S Korea ఇరవై ఐదు, ఎఫ్యు ఇరవై, వెనిజులా పదిహేను, బ్రెజిల్, సింగపూర్, ఉక్రెయిన్లపై పది శాతం సుంకాన్ని విధించారు. పలు దేశాలపై ప్రతీకార సుంకాలు విధించిన trump పీఎం modi పై కీలక వ్యాఖ్యలు చేశారు. modi నాకు గొప్ప స్నేహితుడు, కానీ భారత్ మమ్మల్ని సరిగా చూసుకోవడం లేదని trump ఆరోపించారు. మాపై యాభై రెండు శాతం టారిఫ్ని విధిస్తోంది, మేం భారత్పై ఇరవై ఆరు శాతం సుంకం విధిస్తున్నామని వెల్లడించారు. సుంకాల ప్రకటనతో అమెరికాకు కంపెనీలు తిరిగి వస్తాయని, పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని trump తెలిపారు. యుఎస్ మార్కెట్లో పోటీతత్వం పెరిగి వస్తువుల ధరలు తగ్గుతున్నాయన్నారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.